Hyderabad RTC cross రోడ్లోని సంధ్యా థియేటర్లలో పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందారు. ఈ ఘటనపై తాజాగా సినీ ప్రముఖులతో జరుగుతున్న భేటీలో cm revanth reddy ఆవేదన వ్యక్తం చేశారు. సమావేశంలో ఈ ఘటన తాలూకా వీడియోను అధికారులు ప్లే చేసి చూపించారు. దాంతో ఈ ఘటనలో థియేటర్ యాజమాన్యంతో పాటు హీరో బాధ్యత రహితంగా వ్యవహరించారని ముఖ్యమంత్రి పేర్కొన్నట్లు తెలుస్తోంది. మహిళా ప్రాణాలు కోల్పోవడంతోనే ఈ ఘటన సీరియస్ గా తీసుకున్నట్లు సీఎం తెలిపారు. సినిమాలోనే కాకుండా నిజ జీవితంలో కూడా హీరోగా ఉండాలని సూచించారు. సినీ ఇండస్ట్రీకి తప్పకుండా సామాజిక బాధ్యత ఉండాలని సీఎం తెలిపారు. శాంతి భద్రతలు, ప్రజా సంక్షేమమే ప్రభుత్వానికి ముఖ్యమన్నారు. తెలంగాణలో ఇకపై బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపు ఉండవని సినీ ప్రముఖులు భేటీలో cm revanth reddy తేల్చి చెప్పారు. సినీ పరిశ్రమలో సమస్యలు, ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దీనిపై మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయనున్నట్లు cm revanth reddy తెలిపారు. ఈ మేరకు అధికారులకు ఆయన సూచనలు చేశారు. మంత్రివర్గ ఉపసంఘం సినీ పరిశ్రమకు చెందిన పలు అంశాలపై అధ్యయనం చేయనుంది. రానున్న రోజుల్లో ఇండస్ట్రీ అభివృద్ధికి చేపట్టాల్సిన చర్యలు, అదనపు షోల నిర్వహణకు సంబంధించిన మార్గదర్శకాలు, టికెట్ రేట్ల పెంపుపై నివేదిక రూపొందించి ప్రభుత్వానికి అందజేయనుంది. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ చేపట్టనుంది. సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులు తమ సూచనలను ఉపసంఘం దృష్టికి తీసుకెళ్లనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన సీఎం కప్ 2024 డిసెంబర్ 7 మరియు జనవరి 2 మధ్య గ్రామం నుండి రాష్ట్ర స్థాయి వరకు 36 క్రీడల్లో నిర్వహించనుంది. ఈ పోటీలకు తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ సర్వం సిద్ధం చేసింది. తెలంగాణ గ్రామీణ క్రీడా రంగాన్ని బలోపేతం చేయాలన్న లక్ష్యంతో మట్టిలో మాణిక్యాలను గుర్తించి వారి ప్రతిభకు ప్రోత్సాహం కల్పించాలన్న అంశంతోనే తెలంగాణ ప్రభుత్వం సీఎం కప్ 2024 రాష్ట్ర స్థాయి పోటీలకు రంగం సిద్ధమవుతోంది. పోటీలు మొదట గ్రామాల్లో డిసెంబర్ 7 నుండి 8 తేదీలో ప్రారంభమవుతాయి. ఆపై డిసెంబర్ 10 నుండి 12 వరకు మండలాలు, మున్సిపాలిటీలలో పోటీలు జరుగుతాయి. డిసెంబర్ 16 నుండి 21 వరకు జిల్లా కేంద్రాల్లో పోటీలు జరుగుతాయి. ఆ తర్వాత ఫైనల్ పోటీలు రాష్ట్రంలో నిర్వహించబడతాయి. డిసెంబర్ 27 నుండి జనవరి 2 వరకు నిర్వహించనుంది. అన్ని ప్రాంతాల్లో క్రీడలను ప్రోత్సహించేందుకు రాష్ట్ర స్థాయి పోటీలను హైదరాబాద్, కరీంనగర్, హన్మకొండ, వరంగల్, ఖమ్మం, మెదక్, మహబూబ్ నగర్ జిల్లాల్లో నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది.
2024 గ్రామీణ స్థాయి నుంచి క్రీడాకారులను ప్రోత్సహించి ప్రపంచ స్థాయిలో తీసుకురావాలన్న ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా గ్రామీణ ప్రాంతం నుంచి, గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి ఈ పోటీలను నిర్వహిస్తూ ఈ నెల డిసెంబర్ 27 నుంచి 2వ తారీఖు దాకా రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడం జరుగుతున్నది. ఎక్కడ కూడా వివక్షకు తావు లేకుండా పోటీలను సక్రమంగా నిర్వహిస్తున్నందుకు మరి ప్రభుత్వానికి, మరి ముఖ్యంగా ఈ క్రీడల్లో పోటీల్లో పాల్గొంటున్న క్రీడాకారులకు, క్రీడాకారిణులకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ.
గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడాకారులను ప్రోత్సహించడం కోసం ఈ కార్యక్రమాన్ని సీఎం కప్ 2024 కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున ప్రపంచ ఛాంపియన్షిప్ పెరగటానికి, అందులో పాల్గొనటానికి పనికొచ్చే విధంగా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడాకారులను వెలికి తీసి, మట్టిలో ఉన్నటువంటి మాణిక్యాలను వెలికి తీసి సానబట్టి ప్రపంచానికి ఆ క్రీడా పోటీల్లో అందించడం కోసం చేస్తున్న ప్రయత్నమే ఈ ప్రయత్నం.
తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారి రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు ఆదేశాల మేరకు సీఎం కప్, దీని యొక్క ప్రత్యేకత మా ముఖ్యమంత్రి గారు క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వాలి, క్రీడలని నిర్లక్ష్యం చేయకూడదు. క్రీడలు విద్య ఎంతో ముఖ్యము, విద్యతో సహా క్రీడలు అంతే ముఖ్యము. గ్రామం నుంచి ఒలింపిక్స్ వరకు రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో మన సమాజం, తెలంగాణ సమాజం, తెలంగాణ యువత క్రీడల్లో ప్రావీణ్యత పొందాలి, ప్రశస్తం పొందాలి, రాష్ట్రానికి సమాజానికి పేరు ప్రతిష్టలు తీసుకురావాలి. And sports should be part of life అనే ఒక సదుద్దేశంతో, మంచి ఆలోచనతో ఈ సీఎం కప్ని నిర్వహిస్తున్నారు.
క్రీడలకు ఆధునిక సాంకేతిక హంగులు సమకూర్చడం, రాబోయే తరానికి దిక్సూచిలా తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ సేవలు అందజేస్తున్నందుకు, అలాగే గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు ఇవాళ ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ గచ్చిబౌలిలో స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకొని ఇప్పటికీ దాని మీద కార్యాచరణ మొదలుపెట్టినాం. తెలంగాణలో హెడ్ క్వార్టర్ అయిన హైదరాబాద్ ఇండియాలోనే ఇవాళ హబ్గా మారి.
క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా ఈ చర్యలు తీసుకోబడుతున్నాయి. సీఎం కప్ క్రీడల్లో పాల్గొన్న ప్రతి క్రీడాకారుడికి నా పక్షాన హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ గెలిచిన వాళ్ళందరికీ అభినందనలు. ఓడిన వాళ్ళు మళ్ళీ గెలవడానికి గట్టి కృషి చేసి ఈ పోటీ ప్రపంచంలో గెలవాలని ఆకాంక్షిస్తూ మరి యొక్క కప్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామం నుంచి క్రీడాకారుల యొక్క గుర్తింపు, వెలికితీత, వాళ్ళ ప్రతిభను గుర్తించే విధంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ, అటు అధికార యంత్రాంగానికి, ఇటు క్రీడాకారులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు.
క్రీడలు మానసిక ఉల్లాసాన్ని, దృఢత్వాన్ని మరియు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. ముఖ్యంగా విద్యార్థి జీవితంలో క్రీడలు అతి ముఖ్యమైనవి. నాయకత్వ లక్షణాలు, సహనము మరియు క్రమశిక్షణ వంటి నైపుణ్యాలు పెంపొందిస్తాయి. ఈ ప్రభుత్వము క్రీడా రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. ఈ పోటీల్లో పాల్గొంటున్న క్రీడాకారులకు మనస్ఫూర్తిగా నా పక్షాన, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అంశాల్లో పోటీలు నిర్వహించుకోవడం సంతోషకరం. ఇందులో పాల్గొంటున్న దాదాపు 2 లక్షల మందికి పైగా క్రీడాకారుల సమాచారాన్ని గేమ్స్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా సంక్షిప్తం చేయడం, క్రీడాకారులకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి సేవలు అందజేయడం, క్రీడలకు ఆధునిక సాంకేతిక హంగులు సమకూర్చడం, రాబోయే తరానికి దిక్సూచిలా తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ సేవలు అందజేస్తున్నందుకు నా హృదయపూర్వక అభినందనలు cm revanth reddy గారు.
పల్లెల నుంచి ప్రపంచ స్థాయి క్రీడాకారుల్ని తయారు చేయడం లక్ష్యంగా సీఎం కప్ 2024 రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణంలో జరుగుతున్నాయి. జిమ్నాస్టిక్స్ అనగానే మనకు రాష్ట్రంలో ఓరుగల్లు గుర్తుకు వస్తుంది. ఇక్కడ ఎంతో మంది క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పాల్గొన్నారు. ఈ నెల 27 నుంచి వచ్చే నెల 2 వరకు 5 క్రీడాంశాలలో జరుగుతాయి. 4000 మంది హాజరు కానున్నారు. నజరానాలు టీం విభాగంలో ప్రథమ స్థానానికి 1,00,000 రూపాయలు, ద్వితీయ స్థానానికి 75,000, తృతీయ స్థానానికి 50,000 ప్రకటించడం జరుగుతుంది. అంతర్జాతీయ స్థాయిలో ప్రవేశించే ఒలింపిక్స్ లో మన తెలంగాణ రాష్ట్రం నుంచి పతకాలు సాధించడమే మన ప్రభుత్వ లక్ష్యంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా వచ్చిన క్రీడాకారులకు, క్రీడాభిమానులకు, మరి అధికారులకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మార్నింగ్ వాక్ నిర్వహించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి పట్టణంలో పలు వీధులుగా గుండా పాదయాత్రగా మంత్రి వెళ్తూ ప్రజలతో ముచ్చటించారు. పట్టణంలో ప్రధాన రోడ్డు పనులు, నాలా పనులు పరిశీలించారు. పలువురు మంత్రి దృష్టికి పట్టణ సమస్యలను తీసుకువచ్చారు. దీంతో వెంటనే స్పందించిన మంత్రి పలు సమస్యలపై అధికారులతో మాట్లాడి అప్పటికప్పుడే సమస్యల పరిష్కరించారు. కూరగాయలు ఆమె మహిళలతో మంత్రి ముచ్చటించారు. వ్యాపారాలు ఎలా కొనసాగుతున్నాయని ఆరా తీశారు. హుస్నాబాద్ పట్టణంలో రెనోవేషన్ అవుతున్న బస్ స్టాప్ను పరిశీలించారు. బస్ స్టాండ్లో ప్రయాణికులతో ముచ్చటించారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పలువురు కొత్త రూట్లలో బస్సులు కల్పించాలని కోరారు. మరిన్ని బస్సులు ఏర్పాటు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. పట్టణంలో మహిళలను, వృద్ధులను ఆప్యాయంగా పలకరించారు.
ఏం లేదు ఈసారి కదా, అంత చలి ఏం లేదు కదా ఈసారి. వాతావరణం బాగాలేదు, చలి బాగా అంటే వాతావరణం అట్లుంది. చిన్న సూపర్ పడుతుంది.
ఏడా చేస్తున్నారు? 500 ఎన్ని గంటలు? 250. తక్కువ కదా.
తెలంగాణ రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం లక్ష్మీ నరసింహస్వామి సన్నిధానం యాదగిరిగుట్ట భక్తులతో కిటకిటలాడుతుంది. లక్ష్మీ నరసింహస్వామి వారి స్వామి నక్షత్రం సందర్భంగా యాదగిరిగుట్ట గిరి ప్రదక్షిణకు భక్తులు పోటెత్తారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య, భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు.
అయ్యారు అందరు పైకి చూపించు.
మహబూబాబాద్ జిల్లాలోని పాకాల కొత్తగూడ మండలం కేంద్రంలో ఉన్న గిరిజన గురుకుల్ పాఠశాల ఇంటర్ కళాశాల హాస్టల్లో రాత్రి బస చేశారు మంత్రి సీతక్క. విద్యార్థినులతో కలిసి యోగా, వ్యాయామం కార్యక్రమాల్లో ఆమె పాల్గొన్నారు. ఆంధ్ర ప్రాంత ప్రజలు మనోభావాలను దెబ్బతీసే విధంగా ఎమ్మెల్యేలు, మంత్రులు మాట్లాడుతున్నారు. కూకట్పల్లి ఎమ్మెల్యే మాధురం కృష్ణారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవల వీరందరికీ స్పీకర్ ఆధ్వర్యంలో శిక్షణ తరగతులు నిర్వహించారని, ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు నేర్చుకుంది ఇదేనా అని ప్రశ్నించారు. సినీ పరిశ్రమను చెన్నారెడ్డి తమిళనాడు నుండి హైదరాబాద్ నగరానికి తీసుకొచ్చారు. దీనివల్ల సినీ పరిశ్రమలో లక్షల మంది ఉపాధి పొందుతున్నారు అని తెలిపారు. వివిధ పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు నగర ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నారని, అలా మాట్లాడితే ఊరుకునేది లేదని ఎమ్మెల్యే కృష్ణారావు హెచ్చరించారు.
ఏదైతే హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రజల మీద ఎమ్మెల్యేలు, మంత్రులు ఏ రకంగా మాట్లాడుతున్నారంటే, ఈ రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్ళు అయింది ఏర్పడి, ఇప్పటివరకు కూడా ఏ చిన్న సంఘటన జరగకుండా కేసీఆర్ నాయకత్వంలో హైదరాబాద్ ప్రజలను కంటిరెప్పలా కాపాడుకున్నారు. ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు రెచ్చిపోతూ ఉన్నారు, మంత్రులు రెచ్చిపోతూ ఉన్నారు. ఓ చిన్న సంఘటన అయితే ఆంధ్రలో వెళ్ళిపోండి అనే విధంగా భయంకరంగా ఒక ఎమ్మెల్యేలు మాట్లాడారు. మన శిక్ష తరగతులు పెట్టిర్రు. మరి స్పీకర్ గారి ఆధ్వర్యంలో శిక్షణ తరగతులు పెట్టినప్పుడు ఇటువంటి భాష మాట్లాడొద్దు అన్నటువంటి ఆలోచన కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. బీజేపీ కాంగ్రెస్ ఒకటై ఆ రోజున ఆ రకమైనటువంటి శిక్షణ తరగతి పెట్టి సాగదీస్తూ ఉన్నారు. ఇవాళ ఆందోళన తెలిపండి, ఇక్కడ ఉండొద్దు అని ఒక లాయరు, ఒక అతను, అదేవిధంగా ఒక ఎమ్మెల్యే, అదేవిధంగా ఒక మంత్రి, నువ్వు ఏం కంట్రిబ్యూషన్ ఉన్నది సినిమా వాళ్ళది అన్నటువంటి మాటలు మాట్లాడడం నేను ఒకటే కోరుతా ఉన్నాను. ఇక్కడ హైదరాబాద్ నగరానికి సినిమా ఫీల్డ్ తెచ్చిందే చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి 1989లో. చాలా మంది తెలియదు. ఆయన అందరినీ రిక్వెస్ట్ చేసి హైదరాబాద్ నగరాన్ని రండి, తమిళనాడు నుంచి రండి అని చెప్పి హైదరాబాద్ నగరం సినిమా ఫీల్డ్ తేవడం వల్ల కొన్ని లక్షల మంది అలా సినిమా హీరోల కన్నా సినిమా కింద పనిచేసేటటువంటి యంత్రాంగం ఏందో కొన్ని లక్షల మంది హైదరాబాద్ నగరంలో జీవిస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళని పొమ్మనే అధికారం నువ్వు ఎవడరాను అని అడుగుతా ఉన్నాను నేను. మీ అధికారం ఇటువంటి మాటలు మాట్లాడితే బిడ్డ ఎవడైనా సరే ఇది హైదరాబాద్లో తిరగనీయం. హైదరాబాద్ ప్రాపర్ మాది. హైదరాబాద్లో పతి పుట్టినటువంటి బిడ్డ ఇవాళ హైదరాబాద్ బిడ్డని తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడి హైదరాబాద్ ప్రజలను మానభావాలను దెబ్బతీస్తే ఊకునే పరిస్థితి ఉండదు. అది ఎమ్మెల్యే కానీ, అది మా పార్టీవాడే కానీ, కాంగ్రెస్ వాడు కానీ, ఎవడైనా సరే బీజేపీ వాడు కానీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ ను వెస్ట్ మారేడ్పల్లిలోని తన నివాసానికి వెళ్లి పోలీసులు అరెస్ట్ చేశారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో పోలీస్ అధికారులు విధులకు ఆటంకం కలిగించారని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డితో పాటు ఎర్రోళ్లపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఎర్రోళ్ల శ్రీనివాస్ ను గురువారం ఉదయం పోలీసులు అరెస్టు చేశారు. ఎర్రోళ్ల శ్రీనివాస్ అరెస్టుతో బీఆర్ఎస్ కార్యకర్తలు పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
అక్రమ అరెస్టులను, సిగ్గు సిగ్గు అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులను, సిగ్గు సిగ్గు అక్రమ అరెస్టులు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఇలా కేసుల ఎఫ్ఐఆర్ లో పేరుందో లేదో తెలియదు. ఇలా అన్యాయంగా అక్రమంగా కేసులలో బనాయించి టిఆర్ఎస్ పార్టీ నాయకులను కార్యకర్తలను ఇబ్బంది పెడతా ఉన్నారు. 4 గంటలకు 5 గంటలకు వచ్చి డోర్లు కొట్టి ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం చాలా దుర్మార్గమైన చర్య. ప్రజాస్వామ్యం ఇస్తామని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అప్రజాస్వామికంగా వ్యవహరిస్తా ఉన్నది.
ఎన్ని ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ చేసిన చట్టం అంటే ఏందో తెలుసు. నోటీసులు ఇవ్వకుండా, ఎఫ్ఐఆర్ లో పేరు లేకుండా అరెస్ట్ చేయడం అని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది ప్రభుత్వం కుట్రపూరితంగా పెట్టేటువంటి కేసులు. ఎన్ని కేసులు ఇది ప్రజాస్వామ్యవాదులు ఖండించాలి. ఇలా స్వేచ్ఛ లేదు మాట్లాడడానికి, ప్రశ్నించే వాడికి స్వేచ్ఛ లేదు. ఇలా
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులు భేటీ నేపథ్యంలో సిపిఐ నేత నారాయణ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రజలపై భారం మోపకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని ఆయన అన్నారు. సినిమా టికెట్లు రేట్లను పెంచడం అంటే బ్లాక్ మార్కెట్ను ప్రోత్సహించడమే అవుతుందని చెప్పారు. ఫీలింగ్స్ పాటకు డ్యాన్స్ చేయడం రష్మిక మందనకు ఇష్టం లేదని నారాయణ చెప్పారు. డైరెక్టర్ చెప్పడం వల్లే ఆమె డ్యాన్స్ చేయాల్సి వచ్చిందని తెలిపారు.
ప్రయోజనాత్మకంగా సినిమాలు తీస్తే జనం ఆదరిస్తారు. కొన్ని ఒక్కోసారి మంచి సందేశం ఇచ్చే సినిమాలు సరిగ్గా ఆడకపోవచ్చు. అయితే దానికి నష్టాలు వస్తున్నాయి, అందుకే ఎక్కువ మంది అవి చేయడం లేదు. కొంతమంది ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. 500 కోట్లు, 1000 కోట్లు, 2000 రూపాయలు ఖర్చు పెట్టి భారీగా చిత్రీకరించి దాన్ని రిలీజ్ చేసినప్పుడు ప్రజల చేత భారం వేసే పద్ధతిలో ఎక్కువ డబ్బులు వసూలు ప్రయత్నిస్తున్నారు. బ్లాక్ టికెట్లు అమ్ముకోవడానికి ప్రయత్నిస్తారు, ఎక్కువ టికెట్లు అమ్మడానికి ప్రయత్నిస్తారు. ప్రభుత్వంతో ప్రోత్సాహం పొంది కూడా ప్రభుత్వం తరపునే టికెట్ రేట్స్ పెంచుకోవడానికి ఉపయోగపడేటువంటి పద్ధతులు చేస్తూ ఉన్నారు. ఇది ఒకవైపునేమో 1000 కోట్ల రూపాయలు ఖర్చు పోయినట్టు అంటున్నారు, ఇంకొక 2000 కోట్ల రూపాయలు మాకు లాభం వచ్చాయంటున్నారు. అటువంటిప్పుడు ప్రభుత్వం ఎందుకు ప్రోత్సహించాలా, ఎందుకు టికెట్ పెంచుకుని ఏర్పాటు చేయించాలా? ఇది ఒకటి. రెండవది, ఒక సందేశాత్మకమైనటువంటి సినిమాలు తీస్తే దాని గురించి కోపడరు, కానీ క్రైము, అశ్లీలత ఇది ప్రోత్సహిస్తూ ఉన్నారు. అందుకని డబ్బులు రావాలి కాబట్టి సరే, అది కళాం తల్లి తటాలు పడుకోండి. కానీ ఒక వికృత రూపంలో ఉన్నటువంటి ఒక అశ్లీల పద్ధతిలో ఉన్నటువంటి ఒక క్రైమ్, నేరపూరితమైనటువంటి ఈ సంఘటన తీసుకొని పెద్ద ఎత్తున సినిమా తీస్తామంటే దాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
తెలంగాణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎల్బీనగర్లోని మన్సూరాబాద్కు చెందిన జక్కిడి శివచరణ్ రెడ్డి ఎన్నికయ్యారు. ఢిల్లీలో శివచరణ్ రెడ్డికి జాతీయ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఉభయ్ భాన్ చిన్ నియామకం పత్రాన్ని అందజేశారు. కాగా శివచరణ్ రెడ్డి ఇటీవల జరిగిన యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో 2 లక్షలకు పైగా ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. దీనికి సంబంధించిన అధికారిక పత్రాన్ని ఢిల్లీలో ఆయనకు అందించారు. అక్రమంగా తమ భూమిని ఆక్రమించి తమను చంపుతామని బెదిరిస్తున్న వారి నుండి తమ ప్రాణాలకు కాపాడి తమ భూమిని తమకి ఇప్పించాలని హెచ్ఆర్సీని ఆశ్రయించారు బాధితులు. పోచంపల్లి మండలం ముక్తాపూర్ గ్రామంలో సర్వే నంబర్ 2081లో తమకు ఉన్న 2.33 ఎకరాల భూమిలో 2 ఎకరాల భూమిని మీసాల సామయ్య అనే వ్యక్తికి ఆక్రమించుకున్నాడని బాధితుడు మరాఠీ మహేష్ ఆరోపించాడు. పైగా తనను చంపుతానని బెదిరిస్తూ పలుమార్లు తమ కుటుంబంపై దాడి చేస్తున్నాడన్నారు. ఈ విషయం పోచంపల్లి మండల ఎంఆర్ఓ ఆర్ఐకి వివరించడం జరిగిందన్నారు. వారు స్పందించి చట్ట ప్రకారం వెళ్లమని చెప్పారన్నారు. అయినప్పటికీ ఎంఆర్ఓ, ఆర్ఐ కీలాసర్ మాటలను పక్కన పెట్టి మమ్మల్ని చంపేస్తామని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎలాంటి మార్పు రాలేదు. అక్కడ కబ్జా చేసినటువంటి మీసాల సామయ్య గారిని పెద్దల సమక్షంలో పిలిపించి కూడా పలుమార్లు వీరు మాట్లాడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మండల ఎంఆర్ఓ గారు కానివ్వండి, కిలాసర్ కానివ్వండి, విఆర్ఓ కానివ్వండి, అక్కడ ప్రభుత్వ ఉన్నతాధికారులు వచ్చి భూమి సర్వే చేసి ఇది 100% ఈ మధుది అని చెప్పేసి వాళ్ళు నిర్ధారించడం జరిగింది. ఆ సర్వే రిపోర్ట్స్ అన్ని కూడా ఎవిడెన్స్ కూడా క్లియర్గా ఉన్నవి. ఇతనికి అలాగే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ పొలాన్ని కబ్జా చేయడమే కాకుండా వీరిపై దాడికి ప్రయత్నం చేస్తున్నారు. అవి వీళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వీరికి వీరి కుటుంబ సభ్యులను కూడా చంపుతామని బెదిరిస్తున్నారు. గతంలో ఉన్నటువంటి సిపి గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. గతంలో ఉన్న సిపి గారు ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోవడం వల్ల మళ్ళీ వీరు యథావిధంగా ఈ 2 ఎకరాలు ఉన్నటువంటి ఈ 281 సర్వే గల భూమిపై ఉన్నటువంటి వారిని బెదిరించడం జరుగుతుంది. కాబట్టి ఇటు విషయానికి తెలంగాణ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ ఆశ్రయించడం జరిగింది. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి నిజ నిజాలు వెలికితీసి వీళ్ళకి అలాగే అక్కడ ఉన్నటువంటి ఒక 10-20 మంది నుంచి కూడా వీళ్ళకి దాడి చేస్తున్నారు. కాబట్టి వీళ్ళకి ప్రాణానందాన్ని తెలియపరుస్తున్నారు. వీళ్ళకి ప్రాణరక్షణ కూడా కల్పించాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
విలేజ్ ముక్తాపూర్, మండల్ పోచంపల్లి, యాదాద్రి భువనగిరి డిస్టిక్. మాది అగ్రికల్చర్ ల్యాండ్. పట్ట ప్రకారంగా 2 ఎకరాల 33 గుంటలు ఉన్నది. అది మా భూమి కబ్జా చేశాడు మిసాల స్వామి అనే వ్యక్తి. మాకు ఏమంటే మమ్మల్ని బెదిరిస్తున్నాడు మమ్మల్ని. మీరు ఇక్కడ రాని రావద్దు, ఈ భూమి ఎలా దున్నుతారో చూస్తాం మేము అని కడీలు నాటారు. కడీలు నాటి మళ్ళా వెంబడి తగలబెట్టారు పొలము. దున్నడం కూడా జరిగింది. అదేందని అడిగితే మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోరి, ఏ గవర్నమెంట్ వచ్చినా మమ్మల్ని ఏం చేయలేదు, మేము చెప్పిందే వేదం ఊళ్ళరా అని అంటున్నారు, బెదిరిస్తున్నారు మమ్మల్ని.
ఏం న్యాయం కావాలి?
మాకు పట్ట ప్రకారంగా భూమి కావాలి మాకు.
నల్లకుంట రామాలయంలో అయ్యప్ప గురుస్వామి ఆధ్వర్యంలో మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించారు. లోక కళ్యాణం కోసం అందరూ బాగుండాలని, హిందూ ధర్మ పరిరక్షణ కొరకై అయ్యప్ప స్వాములు సహకారంతో పవిత్రమైన అయ్యప్ప పడిపూజ కార్యక్రమం నిర్వహిస్తున్నామని గురుస్వామి శంకరం తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం సంతోషంగా ఉందన్నారు.
స్వామి శరణం స్వామి, స్వామి శరణం. న్యూ నల్లకుంట అయ్యప్ప సేవా సంఘం మేము 43 సంవత్సరాల క్రితం స్థాపించాం స్వామి. అప్పటి నుంచి శబరియాత్ర చేస్తున్నాం. మా మొత్తం 400 ఇప్పుడు తక్కువ ఉంది. బట్ మా కార్యక్రమాలు దిగ్విజయంగానే ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసాము. కోటి భస్మార్చన చేసాము, కోటి కుంకుమార్చన చేసాము. ఇది సహస్ర కలశాభిషేకం ఈ సంవత్సరం చేస్తున్నాము. 2016లో చేసాము, మళ్ళీ ఈ సంవత్సరం చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే లోక కళ్యాణం కోసం, హిందూ ధర్మం నిలబెట్టాలన్న ఒక తపన, ఎంత ఖర్చు వెనకాడకుండా శ్రమైనా సరే ఇంత పెద్ద కార్యక్రమం తలపెట్టి ఎందుకు పెట్టినా అందరి కోసం అని చెప్పి స్వాములు అందరికీ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేశాము. ఈ సహకరించారు మా స్వాములందరూ కూడా చక్కగా సహకరిస్తున్నారు. యాత్రలు మాకు ఎటువంటి ఇబ్బంది ఇవన్నీ చేస్తున్నారు, యాత్ర ఇబ్బంది కలగదన్నమాట. ఈ కార్యక్రమం ఎంతో కష్టమైన కార్యక్రమం. అయితే ఎంతో మంది మంచి మంచి స్వాములు మా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ సహకారంతో కార్యం చేస్తున్నాం స్వామి. ఇంత చేస్తున్న భగవంతుడు మాకు అనుగ్రహిస్తున్నాడు, మాకు ఎటువంటి కష్టం కలగలేదు. అయ్యప్ప స్వామిని నమ్ముకున్న వాళ్ళకి ఎటువంటి లోటు ఉండదు, ఎటువంటి సమస్య రాదు స్వామి. ఎటువంటి స్వామి ఉన్నా సరే ఆయన ఇట్లే తీసేస్తాడు. స్వామివారి అనుగ్రహం, స్వామివారి దయ స్వామి. శరణమయ్యప్ప.